మరి అత్యంత ఆధునికంగా చేసుకోవడానికి ఇవాళ ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో మరి మీ అందరికీ తెలుసు, 2014-19లో ఒక బెస్ట్ పాలసీ ఆ రోజున మేము ఇక్కడ మన రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది. దానివల్ల రాష్ట్ర ఆదాయం కానీ ప్రజల ఆరోగ్యం మీద ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని ఒక కంట్రోల్ ఉండేది. కానీ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పారు, నేను వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పారు. 2019లో ఓట్లు వేసుకుని గెలుచుకున్నారు. గెలిచిన తర్వాత దశల వారీగా తీసేస్తాను, స్టార్ హోటల్స్గా పరిమితం చేస్తామని చెప్పారు. ఎక్కడ స్టార్ హోటల్స్ పరిమితం చేసిన పరిస్థితి లేదు. రేట్లు పెంచేశారు, సామాన్యుడికి అందుబాటులో లేకుండా రేట్లు పెంచేసి, రేట్లు పెంచితే తాగడం తగ్గుద్దని చెప్పారు ఆయన. పర్ క్యాపిటా కన్జంప్షన్ చూస్తే 5 లీటర్ల దగ్గర 5.5 లీటర్ల నుంచి 6 లీటర్ పెరిగింది తప్ప తగ్గల. అదే కాకుండా వీళ్ళు పెంచినటువంటి రేట్ల మూలంగా పక్క రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చింది. అదేవిధంగా ఇల్సిట్ లిక్కర్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. పనికిరాని బ్రాండ్స్ అన్నీ వచ్చినాయి. వాళ్ళు చెప్పిన బ్రాండ్సే షాప్స్లో అవైలబిలిటీ పెట్టారు. కేవలం కొన్ని కంపెనీలు వాళ్ళ సొంత కంపెనీలకు మాత్రమే ఆర్డర్స్ ఇచ్చే విధంగా చేయటం వల్ల టోటల్ ఆ క్వాలిటీ లేనటువంటి లిక్కర్ ఇచ్చారు. మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వని కారణంగా, ఆర్డర్స్ ఇవ్వని కారణంగా వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు. మరి అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా డైవర్ట్ అయిపోయి వాళ్ళ గవర్నమెంట్ షాప్స్ పెట్టి దాంతో గవర్నమెంట్ షాప్స్లోనే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మించారు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ యావత్ కూటమి కూడా హామీ ఇచ్చాం. దాని ప్రకారం ప్రభుత్వం వచ్చిన వెంటనే, ఎందుకంటే గతంలో వీళ్ళు డిపార్ట్మెంట్ను కూడా రెండు ముక్కలుగా చీల్చేశారు. సెబ్ అని పెట్టి సెబ్లోకి 70% ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా అటు డైవర్ట్ చేయడం వల్ల ఎన్ఫోర్స్మెంట్ లేకుండా పోయింది. మరి తిరిగి మళ్ళీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సెబ్ని రద్దు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒకే డిపార్ట్మెంట్ కింద నడిపిస్తూ ఇవాళ పాలసీ కూడా తీసుకున్నాం. దాదాపు 6 రాష్ట్రాల్లో సబ్ కమిటీ వేసుకుని సబ్ కమిటీకి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. 6 రాష్ట్రాల్లో మొత్తం కూడా పరిశీలన చేసి ఏది బెస్ట్ పాలసీ అని చెప్పి తీసుకొచ్చి ఒక బెస్ట్ పాలసీ వాళ్ళు ఇచ్చాం. దానివల్లే చాలా పారదర్శకంగా మొన్న డ్రా సిస్టమ్ డ్రాలు పెడితే, అప్లికేషన్స్ పెడితే ఓపెన్గా దాదాపు 90,000 అప్లికేషన్ తీసుకున్నారు.
3,400 500 షాపులు సుమారుగా పూర్తిగా 100% అందరూ కూడా అప్లికేషన్స్ చేశారు. డ్రా తీసి వాళ్ళందరూ కూడా అలాట్ చేయడం జరిగింది. దాదాపు 1800 కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది ఈ అప్లికేషన్ ఫీజు కింద. అదేవిధంగా ఇవాళ బోర్డర్స్లో కూడా ఎన్ఫోర్స్మెంట్ చేయటం వల్ల నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఏదైతే పక్క రాష్ట్రాల నుంచి వస్తుందో అదంతా కూడా కంట్రోల్ అయింది. దానివల్ల మనకి దాదాపు బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో అయితే 30 to 40% మనకి సేల్స్ పెరిగినాయి. అటు తెలంగాణ కానీ కర్ణాటక పోవాల్సినటువంటి ఆదాయం, మరి గతంలో వీళ్ళు వాళ్ళ జేబులోకి పోయినటువంటి ఆదాయాన్ని మనం ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వానికి తెచ్చుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఎక్కడికక్కడ మొత్తం కూడా ఎన్ఫోర్స్మెంట్ పెద్ద ఎత్తున చేస్తూ ఎక్కడన్నా ఎవరన్నా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నా ఆ షాపుని కూడా దానికి లింక్ చేసి వాళ్ళ మీద ఫస్ట్ టైం కింద అయితే కాంపౌండ్ 5 లక్షలు వేసి, సెకండ్ టైం కానీ మళ్ళీ రిపీట్ అయితే వాళ్ళని ఆ షాపులు రద్దు చేయడం జరుగుతుంది. ఇట్లా చాలా స్ట్రిక్ట్గా ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. అట్లాగే డిజిటల్ పేమెంట్స్, లాస్ట్ గవర్నమెంట్లో అయితే నో డిజిటల్ పేమెంట్, 99,000 కోట్లు, దగ్గర దగ్గర 1,00,000 కోట్లు ఓన్లీ క్యాష్ పేమెంట్సే, నో డిజిటల్ పేమెంట్స్. వాళ్ళు చెప్తారు మొన్న సాక్షి పేపర్లో 52% డిజిటల్ పేమెంట్స్ పెరిగినాయి అని చెప్తారు. ఏ లెక్కర్లో అప్పుడు ఎందుకు పెరగలేదు డిజిటల్ పేమెంట్స్? ఇది ఆ రోజున మొత్తం క్యాష్ పేమెంట్స్ చేసుకుని అవన్నీ కూడా డైవర్ట్ చేసుకున్నారు. ఇవాళ చూస్తే ఆ రోజున డిపోస్ కూడా శ్రీకాకుళం దగ్గర నుంచి ఏలూరు వరకు దాదాపు 10 డిపోల్ని తాకట్టు పెట్టి దగ్గర దగ్గర 13,000 కోట్ల రూపాయలు ఇవాళ ఏఆర్ఐటి అని పెట్టి ఇవాళ దాంతో వాళ్ళకి అప్పు కట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అట్లాగే మరి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజు కొంత 14,000 కోట్ల రూపాయలు దానికి డైవర్ట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజల మీద భారం వేసి మరి ఏ రకంగా చేశారో దానికి ఇవే ఒక నిదర్శనాలు. డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు, ఈ రకంగా ప్రజల్ని మభ్యపెడుతూ వచ్చారు. తిరిగి మళ్ళీ వాళ్ళలో ఉన్నటువంటి జరిగినటువంటి పాత స్కామ్స్ అన్నీ కూడా బయటకు తీస్తూ ఉన్నాం. దానికోసమే మొట్టమొదట సిఐడితో టోటల్ డిపోస్ దగ్గర నుంచి టోటల్ కూడా ఎంక్వైరీ జరిగింది. ఇప్పుడు సిట్ కూడా వేయటం జరిగింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా దాని మీద చేస్తూ ఉన్నారు. మొన్న చూసాం వాళ్ళ నాయకులే మాట్లాడుతూ ఉన్నారు, లిక్కర్లో చాలా పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారంటే ఢిల్లీకి మించిన స్కామ్ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి వాళ్ళ ఖచ్చితంగా దొంగలు ఎక్కడికి తప్పించుకోలేరు. ప్రతి ఒక్కరు కూడా రేపు తప్పకుండా బాధ్యులు అవుతారు. కానీ ఇక్కడికి వచ్చి మొన్ననే నీతి కబుర్లు చెప్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఇవాళ ప్రతి ఒక్క ప్రాంతాల్లో అందరి మీద కేసులు కట్టారు, దాడులు చేశారు. మరి మా మీద కూడా, నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టించారు. 54 రోజుల పాటు జైల్లో, రాజమండ్రి జైల్లో ఉన్నాం. అనేక మంది నాయకుల మీద తోట చందయ్య అని చెప్పి ఒక బీసీ సోదరుని నడి రోడ్డు మీద అతి దారుణంగా హత్య చేశారు. ఒక ఎంపీపీ హత్య చేశారు. ఆ విజువల్స్ ఉన్నాయి. ఆ రోజు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? మొన్న రాప్తాడుకు వచ్చి ఏదో వాళ్ళ కుటుంబ తగాదాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని తీసుకొచ్చి అది రాజకీయం చేయడానికి ప్రయత్నం చేసి అక్కడ డబ్బులు ఇచ్చి జనాన్ని తోలుకొచ్చి పోలీసుల్ని బట్టలు ఊడదీస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే ఇవాళ ఒకసారి మనందరూ కూడా ఆలోచించాలి. గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చారు. అదేవిధంగా మాచర్లలో మా నాయకులు వెళ్తే అక్కడ దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. అప్పుడు గుర్తులేదా జగన్మోహన్ రెడ్డి గారికి మీకు ఈ కష్టాలు, ఈ బాధలు? ప్రజలు మేము ఆ రోజున ఎన్ని ఇబ్బందులు పడ్డారు. రేపల్లెలో ముక్కు పచ్చలారని ఒక పసికందుని అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి అడిగినందుకు పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఏ అప్పుడు గుర్తు రాలేదు మీకు? ఈరోజు వచ్చి పోలీసుల్ని అంటే వాళ్ళ ప్రతిష్టని, వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్టలు కూడా తీస్తారంటున్నారు. ఏంటి భాష? నిన్నొక మాజీ మంత్రి మాట్లాడతాడు, వాళ్ళంట తలుచుకుంటే ఇళ్లలోంచి ఎవరు రారంట రేపు వాళ్ళు ఒకవేళ వస్తే. గుంటూరు జిల్లా ఆ పక్కంతా కూడా ఇళ్లలోంచి బయటికి రారు, గుంటూరు జిల్లా అవతలంతా కూడా తలకాయలు ఉండలు అని చెప్పి ఒక మంత్రి, మాజీ మంత్రి మాట్లాడుతూ ఉన్నారంటే, ఒక ముఖ్యమంత్రి వచ్చేమో పోలీసుల్ని అందరినీ మాట్లాడుతూ ఉన్నారంటే తప్పకుండా వీళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టాలి, దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దాని మీద ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వాళ్ళు చేసినటువంటి చేష్టలన్నీ కూడా ఎవరు మర్చిపోరు. ఇవాళ మేము ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ కార్యక్రమాలు ఏ రాష్ట్రంలో ఏమైనా విధంగా 4,000 రూపాయల పెన్షన్లు ప్రతి సంవత్సరం 33,000 కోట్లు, ప్రతి నెల 64 లక్షల పెన్షన్లు ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్ దగ్గర దగ్గర 1,00,000 గ్యాస్ సిలిండర్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఇవాళ పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం కూడా P4 ప్రోగ్రామ్ని ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మేము నవోదయం ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసాం ఫిబ్రవరి 19న. నవోదయం ఆధ్వర్యంలో కూడా ఏదైతే నాటు సారా కానీ ఐడి లిక్కర్ కానీ టోటల్ కంట్రోల్ చేయడానికి ఇవాళ అన్ని టీమ్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే గంజాయి మీద కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఈగల్ టీమ్స్ వేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రొహిబిషన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ ప్రజలకి ఒక ఆరోగ్యకరమైనటువంటి విధానంతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇటువంటి చక్కటి గోడౌన్ మరి వెంటనే పక్కనే ఆల్రెడీ షెడ్ కూడా దానికి ఎక్స్టెండ్ చేస్తున్నారు. మరి వారిని కూడా పిలిపించుకుని మరి మేడం గారు తప్పకుండా దాన్ని కూడా క్లియర్ చేస్తే 40,000 SFT వస్తుంది. మరి ఇంటువంటి చక్కటి కార్యక్రమం చేస్తున్న సునీతమ్మ గారికి ఒకసారి గట్టిగా మనం అందరం కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. అదే ఇప్పుడు దాని మీదే ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చేసిన విధానం వల్ల టోటల్ డిపార్ట్మెంట్ అంతా నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ దానికోసమే నిన్న కూడా తిరుపతిలో రివ్యూ పెట్టుకున్నాం. స్టేట్ లెవెల్ రివ్యూ చేసుకుని ఎక్కడెక్కడ ఎటువంటి లోపాలు ఉన్నాయని చెప్పి తెలుసుకున్నాం. దాదాపు ఒక 3000 మంది వరకు సిబ్బంది రిక్వైర్మెంట్ వేకెన్సీస్ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. టోటల్ అవన్నీ కూడా తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి త్వరలోనే అవన్నీ కూడా భర్తీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. చెప్పాం కదా, డెఫినెట్గా ఈ బెల్ట్ షాప్స్ మీద చాలా ఉక్కుపాదం చేస్తున్నాం. షాప్స్ని టైప్ దానికి బాధ్యత వహించమని చెప్తున్నాం. ఆ ఏ షాప్లో దొరికితే ఆ షాప్కి ఫస్ట్ టైం కింద మనం కాంపౌండ్ వేస్తాం 5 లక్షల రూపాయలు. ఆల్రెడీ ఇప్పుడు 17 షాప్స్ని సస్పెండ్ చేసాం. ఇలా ఎవరన్నా ఎక్కడన్నా బెల్ట్ షాపులు చేస్తామంటే ఖచ్చితంగా సీరియస్గా ఉంటుంది. ఇప్పుడు అందుకనే ఇప్పుడు అన్ని టోటల్ అన్ని షాప్స్ కూడా కెమెరాలు ఫిక్స్ చేయమని చెప్తున్నాం. ఎక్కడైనా ఇలాంటివి వస్తే వెంటనే ఇమీడియట్గా ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అధికారులు వెళ్తారు. వాళ్ళు కూడా అక్కడ కూడా కాకుండా ఉంటే డైరెక్ట్గా మనం టోల్ ఫ్రీ నెంబర్ 14450, 14405 ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే స్టేట్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఉంటాయి, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. గతంలో నిర్వీర్యం చేశారు వాళ్ళు, ఇవాళ చూడండి చాలా కంట్రోల్ చేస్తాం. ఇప్పుడు నవోదయం కింద మేము ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. అట్లాగే ఇల్సిట్ కానీ కొత్త కంట్రోల్ అయింది. బోర్డర్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి పక్క నుంచి రాష్ట్రాల్లో వస్తున్న NDPL అంతా కంట్రోల్ అయింది. గ్రాడ్యువల్గా వాళ్ళు అలవాటు చేశారు, దాన్ని గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ వస్తున్నాం. రాబోయే కాలం కంప్లీట్గా ఇల్సిట్ అనేది లేకుండా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. పర్మిట్ షాపులు ఇమ్మంటారా మీరు? పర్మిట్ షాపులు ఇమ్మంటారా? మేము పర్మిట్ షాపుల వల్ల అలాంటివి వస్తే మా దృష్టికి వస్తే యాక్షన్ తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం. ఓకే అండి, thank you.